She was one of the most టీ ఆఫ్ దిస్ ఇన్స్టిట్యూషన్ మన ఫ్యామిలీలో ఇంకొక ముఖ్యమైన వ్యక్తిని మనం కోల్పోయాం మాకు మాత్రమే కాదు ఈ క్యాంపస్కే సభ లేకపోవడం తీరని నష్టం గౌరవనీయులైన మన ప్రియతమ గోపాల్రెడ్డి గారు కాసేపటి క్రితం మాట్లాడిన విధంగా సభ గురించి ఇంకా వివరంగా చెప్పగలిగిన వారు మన గౌరవ నీళ్ళ పెద్దలు వీసీ గారే ఆనరబుల్ వాయిస్ చాన్సలర్ డాక్టర్ పవన్ షెట్టియేట్ విత్షిగన్ యూనివర్సిటీ అండ్ ఫోర్ ఫార్దర్ కోఆపరేషన్ ఇన్ ఫ్యూచర్ థ్యాంక్ యూ ఎవరి సో లేడీస్ అండ్ జెంటల్మెన్ వెల్కమ్ ఇట్స్ గోయింగ్ టు ఎక్సైటింగ్ యూ ఎట్ ద యూనివర్సిటీ ఫీల్ ఎట్ హోమ్ కాజ్ వి అతిథి దేవో భవ విచ్ ట్రాన్స్లేట్స్ ఈక్వల్ టు ప్రొఫెసర్ సాబాగారికి సంతాపం తెలియజేయడానికి అందరూ మీకోసం వెయిట్ చేస్తున్నారు సార్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ద యూనివర్సిటీ ఐ ఆఫ్ అ కండోలన్స్ ఆన్ ద డెత్ ఆఫ్ వాట్స్ అ నేమ్ సభ ఎస్ ప్రొఫెసర్ సభ ఐ జాయిన్ విత్ యూ టు షేర్ ద సాడ్నెస్ ఐ హెడ్ ద ప్రొఫెసర్ సేయింగ్ ఇది ఈ క్యాంపస్కి పెద్ద నష్టం అన్నారు ఒక వ్యక్తి పోతే బదులుగా వంద మంది వస్తారు ఏంట్రై మాట్లాడారు కానీ ఇది నష్టమే

ఇక్కడ కరస్పాండింగ్ డిపార్ట్మెంట్ లో ఫ్యాకల్టీ బాధ్యతలో కూడా లేరు దెన్ వై హియర్ ఈ సంఘటనకి సంబంధించి సోషల్ మీడియాలో ఎందుకు పనికిరాని అనవసరమైన వివాదాలు జరుగుతున్నాయి లెట్ మీ షో దిస్ ఇస్ టుడేస్ న్యూస్ పేపర్ సీ దిస్ ఈ గుంపు కావాల్సింది ఏమిటో వాళ్ళు వేసే వేషాలు బట్టే కోర్స్ వీళ్లలో ఒకరితేగా సభ ఎస్ షీ విల్ బి రిమెంబర్డ్ సభాని ఎవరూ మర్చిపోలేరు నాట్ యాజ్ అన్ ఎగ్జాంపుల్ బట్ యాజ్ అ వార్నింగ్ ఎ వెరీ క్లియర్ వార్నింగ్ సో సభ అన్న చాప్టర్ని మనం ఈరోజు ఇక్కడే క్లోజ్ చేసేద్దాం వన్స్ అగైన్ మై కండోల సార్ చెప్పింది నిస్వే షీ వాస్ నాట్ ది ప్లేస్మెంట్ ఆఫీసు షీ వాస్ షీ వాస్ నాట్ ఈవెన్ ఇన్ దాట్ డిపార్ట్మెంట్ అయినా కూడా చివరి వరకు మాకు తోడుగా ఉన్నారు ఇట్స్ బికాస్ నేమ్ వా సభ సభ మరియం చనిపోయారు ఒకరు చనిపోతే వెయ్యమంత వస్తారు బట్ వాళ్ళెవ్వరూ కూడా సభా మ్యామ్కి సాటి రారు ఎందుకంటే వాళ్ళల్లో ఒకరు కాదు సభా మాలో ఒకరు ఆ పేరు ఒక క్లోజ్డ్ చాప్టర్ అని ఎవరైనా అనుకుంటే గనుక లెట్ మీ మేక్ ఇట్ క్లియర్ సభ మరియు మా అందరితో ఎలా ఉండేవారు మీరు ఇక మెతిటే తెలుసుకుంటారు ఈక ఇక్కడ పెద్దలు అన్నట్టు వేషధారాన్ని బట్టి తెలుసుకోవచ్చంటే అంటే ఇది కూడా తెలుసుకోండి ఫట్ హోల్డ్ బ్యాక్ బికాస్ దే హార్ డ్రీమ్ టు కాన్ భయం ఆ భయమే వాళ్ళని ఆపలేదు ఎందుకంటే వాళ్ల కళ గొప్పగా సాధించాలన్నది అందుకనే అందరూ ఒక్కటయ్యారు They did not know that they had infiltrators. Hello. Uh, Japan sir? Nenevetan sir. Okay, sir, okay. They had traitors from amongst themselves. Kaliwala telidu, a విధ్వంసం చేయడానికి కొంతమంది ద్రోహిరు ద పాయింటెడ్ గన్స్ అండ్ ది ఆర్మీ ఆఫ్ ది ఎంపైర్ డి నాట్ లెట్ దిమ్ డౌన్ బికాస్ వాళ్ళ అతిపెద్ద కళ జీవితంలో వాళ్ళ అనుకున్నది సాధించ తరాల కోసం వాళ్ళు కాపాడుకున్నారు అతి గొప్ప కళే ఆజాది స్వాతంత్రం ఇట్ వాస్ దెన్ దే కాయిన్ ద టర్మ్